తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని పగడ్బందీగా నిర్వహించాలని దేవరకద్ర మండల ప్రత్యేక అధికారి డిప్యూటీ కలెక్టర్ పి రామిరెడ్డి పిలుపునిచ్చారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం పర్యవేక్షణలో భాగంగా దేవరకద్ర మండల అభివృద్ధి అధికారి శ్రీనివాసరావుతో కలిసి గురువారం లక్ష్మీపల్లి గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా లక్ష్మీపల్లి ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాలల ఆవరణలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆరోగ్యం, పరిశుభ్రతపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. స్వచ్ఛదనం పచ్చదనం వన మహోత్సవం కార్యక్రమాలకు సంబంధించి రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా రూపొందించిన నినాదాలతో కూడిన కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం డిప్యూటీ కలెక్టర్ రామిరెడ్డి మాట్లాడుతూ స్వచ్ఛదనం పచ్చదనంతో ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారుతారని అన్నారు. ముఖ్యంగా విద్యార్థులు వ్యక్తిగత పరిశుభ్రతను విధిగా పాటించాలని సూచించారు. పరిసరాలను, పాఠశాలను, గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటే ఎలాంటి రోగాలు దరిచేరవని అన్నారు.
వాళ్ళు ఉంటుంది జ్వరం వస్తే తగ్గనీకి. తర్వాత సిట్రిజన్ యాంటీబయాటిక్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఏదైనా చిన్న చిన్న జ్వరాలు వచ్చినప్పుడు ఎక్కడికో పోకుండా మనకు ఊళ్ళోనే ఉంటారు కాబట్టి వాళ్ళని అడిగి ఇది చేసుకోవచ్చు. తర్వాత మీరు కూడా వస్తారా, స్కూల్కి వస్తారా? వస్తుండాలి మీరు కూడా స్కూల్కి. మీకు మీకు కూడా అవగాహన ఉండాలని చెప్తున్నాను. వాళ్ళ దగ్గర మీకు ఇక్కడ కొంతవరకు నయం చేసుకోలే జబ్బులకి వాళ్ళకి జ్వరానికి కానీ జలుబు కానీ పరిచయానికి కానీ వాళ్ళ దగ్గర టాబ్లెట్లు దొరుకుతాయి. మీరు ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు. మీ అమ్మ నాయనకి చెప్పి వాళ్ళ దగ్గరకు పోతే డా మనకు ఇవి ఇచ్చేస్తారు. కాబట్టి అట్లా మన విలేజ్ మన గ్రామంలోనే కొన్ని వ్యవస్థలు ఉన్నాయి. దాన్ని సక్రమంగా మనం అందరం కూడా ఉపయోగించుకోవాలి. ఓకేనా? ఇలాగో అది పెరిగింది, అదేమి ఏం చెట్టు అది? మునగ చెట్టు కదా. మరి మునగాకు ఏమవుతుంది? మునగాకు ఇప్పుడు మునగాకు అన్ని అన్ని రోగాలు సర్వరోగ నివారణ అది. ఎందుకంటే మనకు అది వా వారానికి ఒక్కసారి తిన్నామంటే మంచిగా మనిషి కూడా గట్టిగా ఉంటాడు. ఆకుతోని రకరకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఇంటికాడ ఉంటే ఏం పెట్టుకోవాలి? మునగ చెట్టు పెట్టుకోవాలి. తర్వాత ఒక కరివేపాకు చెట్టు పెట్టుకోవాలి, ఒక నిమ్మ చెట్టు పెట్టుకోవాలి.
ఆ? ఇట్లా పెట్టుకుంటే ఏమవుతుంది, ఇంటి దగ్గర మనకు ఇంటి దగ్గర మనకు కావాల్సిన పోషకాలన్నీ కూడాను మనకే దొరుకుతాయి. ఒక ఏది పండ్ల చెట్లు పెట్టుకోవాలి, నేరేడు మొక్కలు దొరుకుతాయి, మామిడి మొక్కలు దొరుకుతాయి. ఎక్కువ అవసరం లేదు, ఒక్కొక్కటి పెట్టుకుంటే ఇంటికి మస్తు అయిపోతుంది. అట్లా ఈ వర్షాకాలం వచ్చింది కాబట్టి మీరు కూడాను ఇంటి దగ్గర గ్రామ పంచాయతీకి వెళ్ళి ప్రతి ఇంటికి ఆరు మొక్కలు ఇస్తారు. పంచాయతీ సెక్రటరీ గారు కూడా చెప్తాము, అందుబాటులో ఉన్న పండ్ల మొక్కలు కానీ ఇంటికి అవసరమయ్యే మొక్కలు కానీ మీకు పంపిణీ చేయమని చెప్తాము. మీరు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడి వరకు వచ్చి మీ వాతావరణం కూడా మంచిగా ఉంది, మీ స్కూలు అట్మాస్ఫియర్ కూడాను మంచిగా చెట్లు పెంచుకొని చాలా నీట్గా మంచిగా ఉన్నది. ఆ, అంటే నేను ఇట్లకెళ్ళి చూసిన దాంట్లో వన్ ఆఫ్ the మంచిగా నీట్గా ఉండి కనిపించిన స్కూలు. ఇందులో కూడా అందరూ భాగస్వామ్యం ఉంటుంది. ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు పనిచేసిన వాళ్ళు కావచ్చు, మీరు కావచ్చు, మీ అందరి భాగస్వామ్యంతోనే ఇంత నీట్గా ఉన్నది. ఆ, కాబట్టి దీన్ని ఇట్లే మెయింటైన్ చేసుకోవాలని, ఇంకేదన్నా పక్కన ఖాళీ ప్లేస్ ఉంటే ఉడకంగానే ఉపాధ్యాయులు దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ. పగలు కరిచే దోమల వల్ల కాకపోతే ముక్కు కారుతుంది ఒక ఆయనకు, ఒక ఆయన నెత్తిన వస్తుంటుంది, దగ్గులేస్తుంది, ఇట్లా రకరకాల చిన్న చిన్న వ్యాధులే దూరం చేసుకోగలుగుతాం మనం. అందుకే మీకు చెప్తే మీరు మీ అమ్మ నాయనకు చెప్తారు, మీరు కూడా పాటిస్తారనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది ఈ కార్యక్రమం. ఆ, ఇంకొకటి ఏంటంటే మనకు విలేజ్ లెవెల్లో మన గ్రామాల్లో ఈ చిన్న చిన్న ఏంటంటే చిన్న జలుబు చేసినా లేకపోతే కొంత జ్వరం వచ్చినా కానీ మనకు ఏఎన్ఎంస్ ఉంటారు ఇక్కడ విలేజ్లో. వాళ్ళిద్దరు ఉన్నారా? తెల్ల డ్రెస్ వేసుకుని ఉన్నారు కదా, వాళ్ళిద్దరి దగ్గర ఏముంటుంది?